Hi friends, welcome back to my channel. ఈ వీడియో పార్ట్ 2 అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియో పార్ట్ 2 ఎందుకు అప్లోడ్ చేశానంటే మా ఫోన్లో అయితే స్టోరేజ్ అయితే ఉండట్లేదు ఫ్రెండ్స్. అందుకే నేనైతే పార్ట్ 2 అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే కంటిన్యూ ఉంటుంది వీడియో, చూడండి. చూశారు కదా, గారెలు చేస్తున్నారు.
అంతా వీడియో తీస్తాను.
పల్లీలు అయితే ఏం చేస్తే పక్కకైతే పెట్టుకున్నారు ఫ్రెండ్స్, చూడండి.
दुसरे
చూసారు కదా, మిర్చీలు అయితే కట్ చేసి ఉప్పు అయితే రాసి అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా.
భలే.
చూడండి,
मारा
ఒకేసారి గంటలోకి అన్నీ అయితే ఎలా తీసుకున్నారో చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి.
ಬೇರೆ ಪಾಣಿ ಹೋದ್ರು ಕೃಷ್ಣ ಬೇರೆ ಬೇರೆ ಬೇರೆ
చూసారు కదా, ఫస్ట్ నూనె అయితే అందులో అయితే దులుపుతున్నారు చూడండి.
कारखाना तो
చూసారు కదా, పిండి కలుపుకొని అయితే మళ్ళీ అయితే గారెలు అయితే వేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టీ అయితే పెడుతున్నారు చూడండి, పాలు పోస్తున్నారు.
అంటే పైసలు అంటే
షేర్ చేసుకుంటారు కదా.
ఇంతకుముందు పెట్టిన టీ అయితే అయిపోయింది, మళ్ళీ అయితే టీ పెడుతున్నాడు చూడండి.
ఇక 100 రూపాయల పని అదా?
కాఫీ పొడి వేసాడు, చక్కెర కూడా వేసారు,
ఏమన్నా నాకు రాలేదు.
చూసారు కదా.
అదే సర్ప్రైజ్ చేసుకుంటే వస్తుంది అది.
భలే.
చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇంతకుముందు లాగే మళ్ళీ అయితే ఒకేసారి గంటలోకి అయితే తీసుకుంది ఫ్రెండ్స్, చూడండి. చూసారు కదా, చూడండి, మళ్ళీ అయితే వేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు చూడండి. మళ్ళీ అయితే పిండి అయితే కలుపుకుంటున్నారు మళ్ళీ వేయడం కోసం.
ఇది చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నారో. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.